అంటే వెయ్యేళ్ళ తపస్సు కూడా ఒక స్త్రీ వ్యామోహం కోసం ఖర్చు పెట్టేశాడు. ఖర్చు పెట్టేసిన తర్వాత మళ్ళీ తపస్సు చేస్తాడు. ఎందుకని ఈయన టార్గెట్ ఏంటి? బ్రహ్మర్షిలాగా వశిష్ఠ మహర్షిలాగా తయారవ్వాలి ఈయన టార్గెట్. సో మళ్ళీ వెయ్యేళ్ళు తపస్సు చేస్తాడు. మళ్ళీ ఇంద్రుడు ఈసారి రమ్మని పిలుస్తాడు, నువ్వు వెళ్ళి ఆయన తపస్సు భంగం చేసిరా అని. రంభ అంటది, ఆయన మహాశక్తి సంపన్నుడండి, ఒకసారి ఆయన్ని మాయ చేసి మోసం చేసాం, రెండోసారి మాయ చేస్తే పడ్డ ఆయన నేను వెళ్ళనంటది. నేను ఆజ్ఞాపిస్తున్నాను, నీ అధికారిగా నువ్వు వెళ్ళాల్సిందే అంటాడు. సరే తప్పనిసరి అయ్యి ఇంకా రంభ ఊర్వశి ఆ ఇప్పుడు మేనకేం చెప్పుద్దంటే, ఈ సంబంధాలు ఇవన్నీ మానవలోకంలో మీకే ఉంటాయి తప్ప మాకు శారీరక సంబంధాలు బంధుత్వాలు బంధాలు ఏముండవు మా దేవతలకు అని చెప్పేసి వెళ్ళిపోద్ది. ఇప్పుడు రంభ దిగింది. రంభ ఈవిడిలాగే విన్యాసాలన్నీ చేస్తుంది. విశ్వామిత్రుడు కళ్ళు తెరిచి, ఎన్నిసార్లు నన్ను మోసం చేద్దాం అనుకుంటున్నారు మీరు, నన్ను సామాన్యుని అనుకున్నారని చెప్పి వెయ్యేళ్ళు పాషాణమైపోమని శపిస్తాడు రంభని. దానికి కూడా తపశక్తి ఖర్చు అవుద్ది. ఇలా తపశక్తి అంతా రెండోసారి కామానికి ఒకసారి, క్రోధానికి కోపానికి ఒకసారి, ఈ రెండు వేల సంవత్సరం అంటే మనకి ఏమనిపిస్తుంది అంటే వెయ్యేళ్ళు తపస్సు అంటే ఏదో చాలా ఎక్కువ కాలం అనుకుంటాం, కానీ ఋషులు కళ్ళు మూసుకుంటే క్షణాలు యుగాలు క్షణాల్లా గడిచిపోతాయి అన్నమాట. సో ఇది రాముడికి లక్ష్మణుడికి కథ చెప్తూ, నేను సంహరించగలిగే శక్తి ఉన్నా నేను చేయవలసిన పని కాదు అది, వీటి కోసం నేను ఎన్నో ఖర్చు ఎంతో తపశ్శక్తిని ఖర్చు పెట్టాను, కానీ రాజులుగా మీరే చేయగలరని చెప్పి వాళ్ళకి చెప్పి బల అతి బల అని చెప్పి ఆకలి దప్పులు లేకుండా అరణ్యంలో వాళ్ళని తీసుకెళ్ళి మారీచ సుబాహులు తాటకి తాలూకా పుత్రులు వాళ్ళిద్దరూ, రావణాసురుడి బంధువులు. వాళ్ళు ఏం చేస్తారంటే వరగర్వంతో యజ్ఞయాగాదులు చేస్తుంటే ఋషులు, మనం యజ్ఞం యాగం చేస్తున్నాం కదా, అలాంటి వాటి మీద తీసుకెళ్ళి రక్త మాంసాలు యాగంలో పోసి యాగాన్ని భగ్నం చేస్తూ ఉంటారు. యాగాల్ని సంరక్షించగలిగే శక్తి క్షత్రులైన రాజులకే ఆ బలం ఉంటుంది. తపశ్శక్తి సంపన్నులకి ఉన్నా అక్కడ ఉపయోగించరు వాళ్ళు. సో దాని మీద ఏముంది, రామలక్ష్మణుల్ని చుట్టూ దాన్ని యాగ పూర్తి అయ్యే వరకు దాన్ని సంరక్షిస్తూ మధ్యలో మధ్యలో
మీ వాయిస్ వినిపిస్తుందని చెప్పండి.
ఎవరు లేదు కదా ఇక్కడే కదా చెప్పి ఇంకా.
మధ్యలో బ్రేక్ ఇచ్చింది. మధ్యలో తాటకి వచ్చి తాటకిని సంహరిస్తారు రామలక్ష్మణులు. సంహరించిన తర్వాత మారీచ సుబాహులు పైనుంచి ఆకాశ గమనంలో వచ్చి యజ్ఞయాగాదుల మీద మాంసం రక్తం అన్నీ వంపుతూ ఉంటారు. అందులో వీళ్ళిద్దరు బాణాలు వేస్తే రావణ సుబాహుడు చనిపోతాడు, మారీచుడు బాణం దెబ్బ తగిలి రావణాసురుడి దగ్గరికి వెళ్ళిపోతాడు.
మారు మారి పారిపోతారు.
వీళ్ళు రావణాసురుడి తాలూకా కొలువులో పనిచేస్తూ ఉంటారు. సో మారీచుడు వెళ్ళిపోయి దెబ్బతిని ఆడికి వెళ్ళిపోతాడు. అలాగా యాగ సంరక్షణ జరిగిన తర్వాత ఈ రామలక్ష్మణులకి ఈ స్టోరీ అంతా చెప్పి నేను కామక్రోధాల్ని జయించలేకపోయాను అని చెప్పి మళ్ళీ తపస్సు చేసి బ్రహ్మర్షి అర్హత సంపాదిస్తాడు. బ్రహ్మ వశిష్ఠ మహర్షి ఇంద్రు ఇంద్రుడు వచ్చి నువ్వు బ్రహ్మర్షి అయిపోయావు కాబట్టి ఇంక తపస్సు చేయవలసిన అవసరం లేదని చెప్తాడు. నువ్వు చెప్పడం కాదు, నాకు వశిష్ఠ మహర్షి వచ్చి నువ్వు బ్రహ్మర్షి అర్హుడివి అని చెప్పాలి అంటాడు. అప్పుడు వశిష్ఠ మహర్షి వచ్చి నువ్వు బ్రహ్మర్షి పదవికి అర్హుడు అని చెప్తే అప్పుడు విశ్వామిత్రుడు శాంతిస్తాడు. అంటే ఇక్కడ మనం చక్రవర్తి కన్నా అన్ని శక్తుల కన్నా యోగులు ఋషులు మా బ్రహ్మర్షులు, ఋషుల్లో రకరకాల స్టెప్స్ ఉన్నాయి. యోగి, తపశక్తి సంపన్నులు, మహర్షులు, బ్రహ్మర్షులు, అలా రకరకాల స్టెప్పుల్లో ఉంటారు. బ్రహ్మర్షి అంటే పూర్తిగా బ్రహ్మజ్ఞానం పొందినవాడు బ్రహ్మర్షి. అలాగా ఈ కామ క్రోధ లోభ మదమాచార్యాల్ని జయించిన వాళ్ళు మాత్రమే ఆ స్థితికి, బ్రహ్మర్షి పదవి స్థితికి వెళ్ళగలరు అని ఈ కథ తాలూకా ప్రధాన ఉద్దేశం. కామక్రోధాలకి మన శక్తి సామ సంపదలు ఎలా ఖర్చు అవుతాయి అనేది విశ్వామిత్ర తాలూకా కథ ఒక గొప్ప ఉదాహరణ అన్నమాట. అది సంగతి. ఇంకెవరన్నా ఏమన్నా చెప్తారో చెప్పండి,
ఎవరన్నా పాడడం ఏమండి పాడండి.
లేదా చక్కగా పాట పాడమంటే పాట పాడదాం. జగదభిరామ రవికుల సోమ శరణము నీయవయా రామ కరుణను చూపవయా జయ జయ రామ్ జానకి రామ్ పావన నామ్ మేఘశ్యామ్. ఇంకో మైక్ ఉంటే ఇవ్వా, రెండోది కూడా, అంటే మ్యూజిక్ వస్తుంది దానిలోంచి.
పడతారు.
నిన్న మెడిటేషన్లో పెట్టారు కదా అంకుల్ మీరు ఒక సాంగ్, అది నేపాలీదా లాంగ్వేజ్?
అమ్మా Tibet Tibet music.
ధ్యానం ఉంది మధ్యలో ఆపేశారు గురుగారు నిన్న మీరు. ధ్యానం క్లాసు మంచి రెస్పెక్ట్లో ఉండగా ఆపేశారు.
అవును, మరి చెప్పమంటే చెప్తాను మరి.
అది అలా కంటిన్యూ చేస్తే బాగుంటుంది.
ఈరోజు మనకి ఇంకా టైం ఉంది కాబట్టి చెప్పచ్చు. చెప్పమంటారా? మంచి సబ్జెక్ట్ ఉంది, నిద్ర వస్తుందా?
నిద్ర వస్తుంది అంకుల్, వద్దు.
అలసిపోయా. గుడికి వెళ్ళి వచ్చేసరికి అక్కడ ఇక్కడ అని చెప్పి నాలుగు కిలోమీటర్లు.
కానీ మరి కొన్ని సబ్జెక్టులు మళ్ళీ మళ్ళీ దొరకవు. మీ నిద్ర ఎప్పుడైనా దొరుకుతుంది, మీ ఇష్టం ఉంటుంది, నాదే ఉంది.
స్వామి దగ్గర.
ఆయన పెట్రోల్ బంక్ లాంటి వాడు, మీరు తోలుకున్న వాళ్ళు
ఇవాళ యోగా ఇక్కడ యోగా కూర్చునే సరిపోయేది, అక్కడ వాకింగ్కి వెళ్ళేసరికి గుడికి వెళ్ళేసరికి అమ్మా ఎక్కువ దూరం నడాల్సి వచ్చింది.
చాలా వాకింగ్ ఉందండి.
ఇక్కడ అక్కడికి వెళ్ళి ఇక్కడికి వచ్చేసరికి అందరు మెడిటేషన్లో ఉన్నారు.
కొండలు ఎక్కాడు.
కాలు బయట పెట్టేసి
కైలాస ప్రదక్షిణ చేయించాను మీ చేత.
అక్కడ ఉంది.
రాధాకృష్ణయ్య పాడుకుందామా? బాగుంటుంది. రాధాకృష్ణయ్య.
పాటలు కాదు కానీ గురువుగారు,
అబ్బా, కొంచెం చేశారు.
దీనుల కాపాడుటకు
అలా కాదు గురువుగారు, కొంతమందికి అజ్ఞానం ఉంది, ఆ అజ్ఞానం తొలగించాలి.
వాళ్ళు మరి ముట్టేస్తున్నారు.
అది అది మానేసి పాటలు ఈ డ్యాన్సులు ఎందుకండి? ఏది వాస్తవం, ఏది అవాస్తవం, ఏది జ్ఞానం, ఏది అజ్ఞానం అది చెప్పండి.
సరే, ఓకే. మాస్టర్స్, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఒక సబ్జెక్ట్ చెప్తాను. మనకి ఇతర జీవులకి ఉన్న డిఫరెన్స్ అనేది నాకు ఆధ్యాత్మికంగా తెలిసిన విషయం చెప్తాను. వినేవాళ్ళు వినండి, మీ ఇష్టం. ఓకే రైట్, ఒక్క నిమిషం. అక్కడ చార్ట్ ఉంది తీసుకో.
ఏంటి
అక్కడ చార్ట్ ఉంది కదా, అక్కడ చార్ట్
చాట్ చాట్ అంట.
చార్ట్ తీసుకురమ్మంటారు?
చార్ట్ చార్ట్ అది అక్కడ ఉంది.
చార్ట్ మీకు అచ్చి రాలేదండి.
లేదు లేదు, అది వేరే, అది వేరే.
చెప్తే పది నిమిషాల లోపు ఆపుతున్నారు కానీ చార్ట్ రెండు సార్లు ఫెయిల్ అయ్యారు చార్ట్ పెట్టి
ఓకే సరే, ఏమవలా ఫెయిల్ అవ్వాలి అంటే దానిలో విజువల్గా మంచి సబ్జెక్ట్ ఉంది, బట్ చెప్తా.
తీసుకొస్తా.
ఏమవదు, ఉన్నోళ్ళు విన్నోళ్ళు వింటారు, ఏముంది, ఎవరికి అవసరం వాళ్ళకే అంత. ఏదైనా నిద్రపోయిన వాళ్ళు నిద్రపోతారు. మనకి ఇంకా టైం ఉంది కదా, అరగంట, తొమ్మిది వీళ్ళు బెల్ కొట్టే టైము అంతే కదా నాన్న. కాబట్టి ఒక అరగంటలో మనం మనకి కొన్ని విషయాలు.